చంద్రిక, నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా తోటి మా మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి, కలెక్టర్ మేడం గారికి నా యొక్క నమస్కారం. ఈ చెట్ల వల్ల మనకి ఎంతో ఆక్సిజన్ వస్తుంది. దీనివల్ల మనం అందరం బతుకుతాం. గాలి తీసుకోవడం వల్ల చాలా అవకాశం. ఈ చెట్టు ఎనభై శాతం ఇస్తుంది.
ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకు మరియు ప్రభుత్వ కాలేజీ లెక్చరర్స్కి, ఇక్కడ ఉన్న ఆశా వర్కర్లకి మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు అంకిత, నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను ప్రభుత్వ బా బాలికల జూనియర్ కళాశాలలో. ఇక్కడ మనం అందరం సమావేశం కావడానికి కారణం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం. పచ్చదనం అంటే ఏంటిది? మనం స్వచ్ఛంగా మన పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుకుంటేనే కదా మనకు పచ్చదనం అని వచ్చేది. మనం చెట్లు పెంచుకుంటేనే మన పరిసరాలు కూడా పచ్చగా అవుతాయి. మనకు చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనం మనం మన బాడీని ఎంత నీట్గా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా అంతే నీట్గా ఉంచుకోవాలి. మన బాడీని మాత్రమే కాదు, మన మన బాడీ నీట్, మనకు ఆక్సిజన్ కావాలి అంటే మన పరిసరాలు నీట్గా ఉంచుకుంటేనే, మనకు చెట్లు నాటితేనే కదా మనకు ఆక్సిజన్ అనేది వచ్చేది. లేకపోతే మనం ఎంత బాడీని నీట్గా ఉంచుకున్నా కూడా మనకు అనేక రకమైన రోగాలు వస్తాయి. అప్పుడు మనం వేస్టే కదా. బయటికి మంచిగా మేడిపండు అనేది బయట మంచిగా ఉంటుంది, లోపల పురుగులు ఉంటాయి కదా. సేమ్ అది మనం కూడా అలాంటివే కదా. చెట్లు నాటడం వల్ల ఎంతో ఆక్సిజన్ కానీ ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఔషధాలు కూడా మనకి చాలా లభిస్తాయి చెట్ల వలన. మనకి రావి చెట్టు అనే రావి చెట్టు నుండి వంద శాతం అనే ఆక్సిజన్ మనకు లభిస్తుంది. వేప చెట్టు నుండేమో ఎనభై శాతం ఆక్సిజన్ లభిస్తుంది మనకి. ఇంకా రావి చెట్టు వేప చెట్టు అనకుండా ప్రతి ఒక్క చెట్టుని మనం పెంచాలి. ఏ చెట్టు పెంచినా కూడా మనకి అనేక రకాల ఉపయోగాలు ఉంటాయి. ఒక చెట్టు నుంచి ఏదో ఒక రకమైన ఉపయోగం ఉండంది ఉండదు. కాబట్టి మనం చెట్లను పెంచాలి, మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనము మనతో ఉన్న పక్క వాళ్ళని, మన చుట్టాలని కానీ, మన ఫ్రెండ్స్ని కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆరోగ్యంగా ఉండాలంటే చెట్లు పెంచాలి. అది ఒక చెట్టు పెడితే ఎంత బాగుంటుంది. చాక్లెట్స్ పంచడం, చాక్లెట్స్ కూడా పంచడం అది అది మన సంతోషం కొరకు చాక్లెట్స్ పంచుతాం. కానీ ఒక చెట్టు కూడా నాటితే అది ఎంతో మందిని బతికిస్తుంది ఇంకా ఆక్సిజన్ వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ పుట్టినరోజు కాకుండా ప్రతిరోజు, లేకపోతే వారంలో ఒక్క రోజు అయినా సరే ఒక చెట్టు నాటండి, మంచిగానే ఉంటుంది. ఆ చెట్లు నాటితే కూడా మన
ఇక్కడ క్లీన్ చేస్తారు. అదే డైలీ ఎందుకు చేయరు? ఒకవేళ డైలీ అలాగే చేస్తే మన ఇండియా మొత్తం బాగుపడుతుంది కదా. ఇదే నేను చెప్పాలనుకున్నా మేడం, అంతే.
English medium. I am very thankful to get this wonderful opportunity to speak here. Anything which harms to environment is called pollution. And nowadays pollution is uh, getting more day by day. We get diseases by that pollution. We should throw garbage.
Audio Jungle.